Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ పట్టణ కేంద్రంలో 35 వార్డులో చలో వరంగల్ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ మహాసభకు తరలి రావాలి. శుక్రవారం ఇంటింటికి ప్రచారంలో పాల్గొని మహిళలకు బొట్టు పెట్టి బీఆర్ఎస్ సభకు ఆహ్వానిస్తున్న మాజీ మంత్రి సత్యవతి రాథోడ్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే బాణోత్ శంకర్ నాయక్, పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గద్దె రవి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మహమ్మద్ ఫరీద్ తదితరులు పాల్గొన్నారు.
మహబూబాబాద్ టౌన్లోని మరి 35వ వార్డులో టౌన్ అధ్యక్షులు అన్న గద్దె రవి గారి నాయకత్వంలో, మరి వారి సతీమణి గారు కౌన్సిలర్ గా నీరజా రాణి గారు ఉన్న వార్డుకి అందరం రావడం జరిగింది. మా సోదరులు ఫరీద్ గారు, జనార్దన్ గారు, రమేష్ గారు, అలాగే రాజు గారు, రాజ్ కుమార్ గారు, మా సోదరి మనులందరితో కలిసి రావడం జరిగింది. చాలా సంతోషం. ఇవాళ కేసీఆర్ గారి సభ 27న ఎలకతుర్తిలో జరుగుతుంది అని అంటే బ్రహ్మాండంగా ఇవాళ మహబూబాబాద్ టౌన్ కి సంబంధించి 2000 మంది అని అంటే 2000 మంది చాలా, మేము 4000 మంది వస్తామని చెప్పి ఉత్సాహంగా బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి గుర్తు చేయాలని చెప్పి మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. 27వ తారీఖు సంబంధించిన ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా మహబూబాబాద్ టౌన్ కి సంబంధించి, మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి, మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి బ్రహ్మాండంగా జరిగినాయి. శంకరన్న గారు, కవిత గారు, రవీంద్రరావు గారు, ముఖ్యులందరం కలిసి దీన్ని జయప్రదం చేయడానికి కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశం మేరకు మేము పనిచేయడం జరిగింది. మరి దాదాపు 10,000 అనుకుంటే 11,000 పైచిలుకు మంది వస్తున్నారు. వాళ్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కావలసిన వాళ్లకు రవాణా సౌకర్యం మాత్రం మేము కల్పించి వాళ్ళు ఇచ్చిన హామీలని కూడా సాధించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపటి సభను అందరూ కూడా జయప్రదం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.